ఎన్డీఆర్ సంస్థలో లక్ష టన్నులకు పైగా లోడింగ్ ఉన్నా కూడా మా సంస్థ నుండి ఏడు లారీలు మాత్రమే నడుపుతూ, అదేవిధంగా నెలకు రెండు వేల నుంచి మూడు వేల లారీలకు లోడింగ్ ఇచ్చినా కూడా మాపై ఓరుగల్లు లారీ అసోసియేషన్ అధ్యక్షుడు దుష్ప్రచారం చేస్తున్నాడని ఎన్డీఆర్ సంస్థ ప్రతినిధి శ్రీధర్ పేర్కొన్నారు. వరంగల్ ఖమ్మం రోడ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీధర్, మధు, మల్లికార్జునరావు, మొహమ్మద్ నజీర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడమే కాకుండా పరోక్షంగా లోకల్ అసోసియేషన్ నుండి ఇద్దరు నాయకులు డబ్బులు కావాలి, లేకపోతే ఇంతకు మించి మేము దిగజారుతామని లోకల్ అసోసియేషన్ అధ్యక్షుడు ఫీరోజ్, జనరల్ సెక్రటరీ ఎస్కే హజ్మత్ చెప్పడం జరుగుతుందని అన్నారు.
పని ఉంటుంది అలా విజయవాడ ఆ మీనాక్షి షాపునికి ఒక స్థానికంగా చింతలు అలా జాయింట్ సెక్రటరీ.
వీళ్ళే. నేను లారీ ఓనర్ సార్.
ఏ నేను కూర్చో, నేను మళ్ళీ లైవ్గా మళ్ళీ కల
ఓకే,
మాట్లాడు చూస్తా మాట్లాడు.
కొంచెం గట్టిగా లౌడ్ లౌడ్గా మాట్లాడాలి. పైకి పెట్టుకున్నా పర్లేదు, పేపర్ కొంచెం పైకి పెట్టుకో.
దాని మీద పెట్టుకోండి.
నేను ప్రతి ఒక్కరితో మంచిగా, ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా, ప్రతి ఒక్కరిని నేను ఇబ్బంది పడకుండా జరుపుకుంటూ వెళ్తూ వచ్చాను. కానీ ఈ పది రోజుల నుంచి నా మీద కొంచెం అపనిందలు వేసుకుంటూ, మేనేజర్ కొంచెం అరాచకం చేస్తున్నాడని చెప్పి, మా కంపెనీ లారీలు ఒక ఏడు లారీలు ఉంటే ఆ లారీలు పన్నెండు లారీలు ఉన్నాయి, ఇరవై లారీలు ఉన్నాయి, యాభై లారీలు ఉన్నాయి అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటూ నన్ను ఇబ్బంది పెట్టుకుంటూ నాకు వచ్చిన వ్యాగన్ సరుకులను తెగును ఆపుకుంటూ వీళ్ళు అరాచకం చేసుకుంటూ ఉన్నారు. ఓరుగల్లు లారీ అసోసియేషన్ సభ్యులు, లారీ ఓనర్స్ అనే వాళ్ళు అందరూ మంచివాళ్ళు. వాళ్ళకు ఇవన్నీ ఏమీ తెలవు, ఈ రాజకీయాలు కానీ ఇవన్నీ ఏమీ తెలవు. ప్లస్ ఇప్పుడు వరకు మాకు ఈ నలభై సంవత్సరాల నుంచి మా సంస్థలో ఏడు లారీలు అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయి. మేము ఏ రోజు పెంచలేదు, తగ్గలేదు. ఈ ఏడు లారీలు పోను మిగతాది ఏముంటే మాతో అనుబంధంగా ఉండే ప్రతి యూనియన్కు అక్కడ మాకు ఎక్కువ అనుబంధం ఉండేది ఓరుగల్ యూనియన్తోనే ఉండింది. గూడ్షెడ్ యూనియన్ ఉండింది, తర్వాత ఓరుగల్ యూనియన్ అయింది. ఓరుగల్ యూనియన్తోనే మేము మిగతా లోడ్లన్నీ ఇచ్చుకుంటూ వాళ్ళతోనే మేము సక్రమంగా బాగా మంచిగా చేసుకుంటూ వచ్చాము. కానీ ఈ పది రోజుల నుంచి వీళ్ళు మమ్మల్ని కొంచెం అరాచకం చేసుకుంటూ మేము ఇబ్బంది పెడుతున్నామని వాళ్ళే మమ్మల్ని ఇబ్బంది పెడుతూ వాళ్ళు లారీ ఓనర్స్ అందరినీ ప్రలోభాలకు గురి చేసి అతన్ని వీటిని ఏదేదో చేసుకుంటూ ఇబ్బంది పెడుతూ వస్తున్నారు.
మాకు ఇప్పటికి మా దగ్గర స్టాకులు వచ్చి దగ్గర దగ్గర లక్ష టన్ను ఉందండి.
సిమెంట్ ఉన్నాయి యూనియన్లు, ఇంకా వడ్లు, బియ్యము అన్నీ ఉన్నాయి. కానీ ఒక సిమెంట్ వాళ్ళు వాళ్ళ సొంత లారీలతోనే మొత్తం డీల్ చేసుకుంటారు. ఎటువంటి లారీలకి ఎవరికి ఉపాధి కల్పించరు. మేము ఎరువుల ద్వారా ప్రతి నెల రెండు వేల నుంచి మూడు వేల లారీలు వీళ్ళకి చెప్పి రైతులకు ఎరువులు చేరవేస్తూ వీళ్ళకి ఉపాధి కల్పిస్తున్నాము. మా ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు ఐదు వేల మంది ఐదు వేల మంది ఉపాధి పొందుతున్నారు. Labour, railway labour, goods shed labour, లారీలోళ్ళు అందరూ. ఇటువంటి ఇన్ని ఎటువంటి ఉపాధి కల్పించిన సిమెంట్ వాళ్ళు డైరెక్ట్ సీరియల్ లేకుండా వాళ్ళ ఓన్ పనులు వాళ్ళు కొట్టుకోవచ్చు. ఒక మా ఎరువుల కాడికి వచ్చేసరికి మా సొంత లారీలతో మేము కొట్టుకోవడం ఎందుకని చెప్పి మా మీద దౌర్జన్యం దౌర్జన్యం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇటువంటి ఇట్లాగే మా మీద దౌర్జన్యం చేస్తే మేము కలెక్టర్ గారికి మరియు జిల్లా రెవెన్యూ ఆఫీసర్లకి మరియు కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి లెటర్లు ఇచ్చి తగు మళ్ళీ వేరే యూనియన్ని సంప్రదించి మేము తీసుకోవాల్సిన చర్యలు మేము.